డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మహిళా అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాటలు వేశారని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. నాయుడుపేట పట్టణంలోని గాంధీ మందిరం వద్ద మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెప్మా బజార్ను ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ డ్వాక్రా అందిస్తున్న రుణాలతో ఎంతోమంది మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందారన్నారు. మహిళల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేసే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మహిళలంతా ఎల్లప్పుడూ అండగా నిలవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sheikh Fazlullah, municipal vice chairman Sheikh Rafi, నాయకులు పెసల గంగాప్రసాద్, గూడూరు సుధీర్ రెడ్డి మరియు డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
అమ్మ నమస్తే.
అక్క.
అన్నీ ఏడే కదా.
అమ్మా, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
మగ్గాలు.
చేస్తారు. సోప్స్ తయారు చేస్తారు.
చేతిలో.
ఇవాళ డ్వాక్రా మహిళల అర్బన్ ఎగ్జిబిషన్ కోసం ప్రారంభించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇంతమంది మహిళలు కష్టం కోసం కష్టంగా చేసిన ఈ పనిని చూడడానికి, ప్రారంభించడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం మంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ డ్వాక్రా మహిళల సంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది మన చంద్రబాబు నాయుడు గారు. మొదట 30 రూపాయలతో మొదలుపెట్టిన ఈ డ్వాక్రా సంఘాలు ఈరోజు 10 లక్షల వరకు కూడా డ్వాక్రా రుణాలు వస్తున్నాయి. మహిళలకి ఎంతో సహాయపడే ఈ రుణాలు తీసుకొని ఎంతోమంది వాళ్ళకి చేతులతో కానీ అలాగే బిజినెస్ చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలి. నేను ఈరోజు ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా నిలబడి గెలిచానంటే దానికి కారణం మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రాధాన్యత. ఎప్పుడూ మహిళల కోసమే పనిచేసే నాయకుడు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మగవాళ్ళతో పాటు మహిళలకు కూడా సమాన హక్కు, సమాన ఆస్తి రావాలని మన తారక రామారావు గారు ఎప్పుడో ఫైట్ చేశారు. సో మహిళల కోసం మనకు ఎప్పుడూ పనిచేసే, ఎప్పుడు మనకు తోడుండే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అలాగే ఈ మహిళలందరి డెవలప్మెంట్ కోసం నేను కూడా ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో కృషి చేయడానికే మీ ముందున్నాను. ఖచ్చితంగా మీ అందరి డెవలప్మెంట్ కోసం ఎలాంటి మహిళలకు ఎలాంటి కష్టం వచ్చినా నేను ముందుంటాను, మీ అందరికి కూడా సహాయం చేస్తాను. కాబట్టి ఇప్పుడు ఎగ్జిబిషన్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తూ, కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఇంకా ఇలాంటివి ఎన్నో చేసి మహిళలు ఆర్థికంగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏంటక్కా, ఫుల్గా షాపింగ్ చేసినట్టున్నా?
చందనా షాపింగ్ మాల్ ఇప్పుడు సరికొత్తగా మన ఊరికే వచ్చింది. చందనా షాపింగ్ మాల్లో అంతులేని ఫ్యాషన్స్, చందనా షాపింగ్ మాల్లో అంతులేని సంతోషాలు, నీకు అంతులేని జ్ఞాపకాలు.
ఈ పట్టు చీర చూస్తుంటే నాకు చందనాతో ఉన్న 40 ఏళ్ల అనుబంధం గుర్తొస్తుందమ్మా.
మీ అంతులేని ఆనందాల వేడుకలకై విచ్చేయండి చందనా షాపింగ్ మాల్.
40 ఏళ్ల అనుబంధం, సరికొత్త రూపం, చందనా షాపింగ్ మాల్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో.
Venus speciality hospital, Sullurpeta.
24 గంటలు అత్యుత్తమ ఎమర్జెన్సీ సేవలు. గుండె వ్యాధిని కనుగొనే ECG, echo, TMT, defibrillator, ventilator, 24 గంటల ఫార్మసీ, ల్యాబ్, ఎక్స్రే సౌకర్యం, single and sharing AC rooms, అత్యాధునిక ICU, operation theatre, high resolution CT scan. Chennai, Nellore నగరాల నుండి super speciality consultant doctors. Appointment కొరకు సంప్రదించండి. Venus speciality hospital, DOS colony ఎదురుగా, షార్ road, Sullurpeta. Venus speciality hospital, Sullurpeta. 24 గంటలు అత్యుత్తమ ఎమర్జెన్సీ సేవలు. గుండె వ్యాధిని కనుగొనే ECG, echo, TMT, defibrillator, ventilator, 24 గంటల ఫార్మసీ, ల్యాబ్, ఎక్స్రే సౌకర్యం, single and sharing AC rooms, అత్యాధునిక ICU, operation theatre, high resolution CT scan. Chennai, Nellore నగరాల నుండి super speciality consultant doctors. Appointment కొరకు సంప్రదించండి. Venus speciality hospital, DOS colony ఎదురుగా, షార్ రోడ్, సూళ్లూరుపేట.